హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel AArle Village vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే పూరి అయితే చూపించబోతున్నాను. మెత్త మెత్తగా బాగా పొంగుతాయి కదా పూరీలు, పానీపూరి చేయాలో ఈ టిప్స్ నేను వేసే చిట్కాలు ఇలా చేస్తే ఖచ్చితంగా పొంగుతాయండి.
ఈ టిప్స్తో పూరీ చేస్తే హోటల్ స్టైల్లో అయితే ఉంటాయి పూరీలు. ఇప్పుడు గోధుమ పిండి అయితే జల్లించుకుందాము. ఇలా జల్లించుకున్న తర్వాత పూరీలు రుద్దుకోవడానికి పొడి పిండి అయితే తీసాను. చక్కెర చూడండి, ముందుగా ఒక స్పూన్ చక్కెర, చిన్న స్పూన్ చక్కెర వేసాను. ఒక పెద్ద స్పూను సాల్ట్ వేసాను. పిండిలో మొత్తం కలిపేలాగా కలిపి కలిసిలాగా ఇక తగినన్ని నీళ్లు వేస్తూ ఇలా పిండిని కలుపుకోవాలి.
పూరి చేశారంటే ఖచ్చితంగా బాగా ఎర్రగా హోటల్ స్టైల్లో అయితే పూరి పొంగి చూడ్డానికి బాగుంటుంది. ఎప్పుడెప్పుడు తిన్నామా పూరి అనిపిస్తుందండి, అలా ఉంటుందన్నమాట. ఈ టిప్స్ పాటించేసి ఖచ్చితంగా ఇలా చేసి చూడండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ తినాలి అని ఇలా చేసుకోవాలి అనిపిస్తుంది. కాకపోతే పిండి జారుడుగా కాకుండా చపాతీకి పిండిలాగా కలుపుకోవాలి. పిండి అయితే ఇలా కలిపి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాము.
15 నిమిషాల తర్వాత చూడండి పిండి అంతా బాగా నానిపోయింది కదా. ఇప్పుడు పిండిని మొత్తం ఇలా అయితే కలుపుతున్నాను నేను, తొందరగా కలిసిపోతుందనేసి కలుపుతున్నాను.
కడిగి తర్వాత అయితే పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ కొద్దిగా నూనె రాసేసి ఇలా ఒకే సైజులో అయితే వస్తాయి.
ఇలా నూనె రాసుకొని తుంచుకోవడం ద్వారా తొందర తొందరగా
లేదా ఇలా తుంచుకోవడం వల్ల
తుంచుకోవచ్చండి. మనకు పూరికి కావలసిన సైజులో మనము గోధుమ పిండి ఉండలు మొత్తం తుంచుకొని ఇంకా స్టవ్ ఆన్ చేస్తున్నా.
మీరు రుద్దుకునే లోపు నూనె అయితే వేడైపోతుంది.
ఇక ఈలోపు నూనె అయితే వేడెక్కుతుంది కదా అనేసి నూనె వేస్తున్నాను. ఇంకా పూరీలు
పూరి అయితే మరీ మందంగా లేకుండా మరీ పలచగా లేకుండా అయితే రౌండ్గా వచ్చేలాగా రుద్దుకోవాలి. ఈ పొడిపిండి ఎక్కువ పడడం వల్ల అలా నల్లగా అయిపోతుంది వేపేటప్పుడు, పూరీలు వేపేటప్పుడు.
నేనైతే ఈ సైజులో పూరీలు రుద్దుతున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తున్నాయి కదా. మొత్తానికి పూరీలు మొత్తం రుద్దేశాను. ఇక పిండి ఉందిలేండి పక్కన.
పూరీని
ఇక నూనె అయితే వేడెక్కిందో లేదో అని కొద్దిగా పిండి వేసి చూశాను. నూనె బాగా వేడెక్కింది. ఇలా పూరీ వేసిన వెంటనే పూరీల గంటతో అలా నొక్కాలన్నమాట. కొంచెం లైట్గా నొక్కితే పూరీని బాగా పొంగుతుంది. చూసారా ఎలా పొంగిందో, సేమ్ టు సేమ్ పానీపూరి లాగా అయితే ఉంది కదా చూడ్డానికి. ఇంకా తీసి మొత్తము ఒక గిన్నెలోకి వేస్తున్నాను. అలా ప్రతి ఒక్క పూరి ఇలా నూనెలో వేపుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కకైతే తీసుకున్నాము. నేను లైట్గా గోధుమ పిండి వేసి పూరి రుద్దినా కూడా నూనె అంతా నల్లగా అయిపోయింది చూడండి. ఇంకా చికెన్ కూర అయితే ఉడికిపోయింది. ఇంకా మా బాబు ఉపవాసం ఉన్నాడు.
షాహిద్ గారు దిఖా దూర్ జాకో.
ఉపవాసం చెల్లించడానికి టైం అయిందనేసి తొందరగా వెళ్తున్నాడు.
ఉపవాసము చెల్లించడానికి అయితే మస్జిద్కి వెళ్తున్నాడు.
మా అబ్బాయి ఉపవాసం ఉన్నాడు, మళ్ళీ తినేద్దాం తొందర తొందరగా అయిపోయింది, పరిగెడుతున్నాడు.
టైం అయిపోయింది. ఇక ప్రతి ఒక్క పూరి ఇలా మొత్తం వేపుకొని తింటే హోటల్ స్టైల్లో అయితే కదా ఉన్నాయి కదా పూరీలు, చాలా మెత్తగా పొంగి సాఫ్ట్గా కూడా ఉంటాయి.
మొత్తానికి చూడండి ఇలా బాగా కలిపి.
చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఉదయం పూట టిఫిన్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.